మీకు తెలుసా, తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ దేశవ్యాప్తంగా మెడికల్ దందా చాలా యథేచ్ఛగా నడుస్తూ ఉంది. ఎస్, ఇది నిజమా అబద్ధమా? ఇప్పుడు మనం కొంత ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా ఈ మెడికల్ దందా పైన ఉక్కు పాదం ఫైట్ చేస్తూ ఉన్నటువంటి Ch Thirumal Rao గారు మనతోనే ఉన్నారు. వీరు తెలంగాణ ఇండియన్ మెడికల్ ఫార్మసిస్ట్ సెక్రటరీగా ఉన్నటువంటి పరిస్థితి. సో వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. వాస్తవానికి నిజంగానే మెడికల్ దందా అనేది నిజంగా నడుస్తూ ఉందా? యాక్చువల్లీ మెడికల్ దందా ఎట్లా ఉంటుంది, ఏ రూపంలో ఉంటుంది? సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారు?
బాగున్నానండి. చాలా స్వాగతం BVR TV యాజమాన్యానికి, మా రిపోర్టర్ వెంకట్ గారికి సంతోషం ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నందుకు. వరంగల్లో ఇట్లాంటి మంచి ఛానల్ ఇలా ఎదగాలి, వ్యూవర్స్ పెరగాలని మా కోరిక. ఈ మెడికల్ ఫార్మసీ లూటింగ్ అంటే దగ ఎలా అవుతున్నాం అంటే, ఫార్మసిస్టులు ఫస్ట్ ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఫార్మసిస్ట్ ఒక బాండ్ పేపర్ రాయించుతారు, 20% షేర్ ఇస్తామని. దాని ప్రకారం ఇస్తే దాని ప్రకారం ఓనర్కి, ఆర్గనైజేషన్కి.
ఎవరికి షేర్ ఇస్తామని రాయిస్తారు? ఆర్గనైజేషన్ అంటే ఎవరు? ఆర్గనైజర్ అంటే
అంటే బ్రాంచెస్ ఉన్నాయి కదా, మెడిప్లస్, అపోలో, వీళ్ళందరికీ మాతోటి 20% షేర్ అని రాయించుకుంటారు.
ఓకే ఓకే.
దాని ప్రకారం ఇవ్వాలి. ఒక బాండ్ పేపర్ మాకు కూడా ఒక జిరాక్స్ కాపీ లాగా ఇవ్వాలి. ఇవ్వరు.
మీరు వర్క్ చేసిల్లల్లా?
చేశాం మాలాంటి వాళ్ళు.
మీ హోదా ఏంటి ప్రజెంట్? అదేనా?
అదే అండి, ఇండియన్ ఫార్మసిస్ట్ అసోసియేషన్కి మెంబర్ చేశారు నన్ను, ఏది తెలంగాణ బ్రాంచ్కి ఉన్నా, ఇప్పటికీ ఉన్నా స్టిల్.
ఇప్పటికీ ఉన్నారా మెంబర్? పోయిందా? స్టిల్.
సో దీనికి పోరాడుతున్నాం, ఏంటంటే దీనికి ఏదో ఒకటి క్లోజ్ చేసేయాలి మ్యాటర్ని. ఏంటంటే
మెడికల్ దందా అంటే అసలు ఓకే, మెడికల్ దందా అంటే ఎక్స్పైరీ డేట్ అయిన మందులు వాడటమా? అసలు ఏంటిది?
అసలు మెడికల్ దందా అంటే ఇప్పుడు 100 రూపాయల ట్యాబ్లెట్ అని రాసి ఉంటుంది. అది వీళ్ళకి వచ్చేది 30 రూపాయలు, 40 రూపాయలు కూడా రావు. ఏది ఓనర్కి ఇంకెక్కువనే ప్రాఫిట్స్ ఇస్తారు. దాంట్లో బ్రాండెడ్ 60 రూపీస్ ఇస్తారు, అంటే 40 రూపీస్ మార్జిన్. లోకల్ కంపెనీస్ అయితే 80 రూపీస్ మార్జిన్ ఉంటుంది. కాకపోతే మనకి 20% డిస్కౌంట్ ఇస్తామని రాస్తారు. అది క్లెవర్. అంటే దాంట్లో ఆ మెడిసిన్ పనిచేస్తుందో లేదో తెలియదు. కంపెనీ అయితే అరే బాబు నీకు ఇంత ప్రాఫిట్ ఇస్తుంది, ఏదో పుష్ చేయాలి అని తోస్తారు. ఉన్నమాట చెప్పాలంటే బ్రాండెడ్ ఉంటాయి. బ్రాండెడ్ మెడిసిన్స్ అంటే మనం కొనలేము. ఇవాళ రేపు బ్రాండెడ్ మెడిసిన్ కొనాలంటే 5-6 వేలు సరిపోవు, ఏది షుగర్కి బీపీకి.
అవునా?
పక్కా బ్రాండెడ్లో వెళ్తే
డ్రగ్స్లలో బ్రాండెడ్ ఉంటాయి, నాన్ బ్రాండెడ్ ఉంటాయా?
మళ్ళీ నార్మల్ drugs, General drugs కూడా ఉంటాయి.
అవునా? అవునా, రెండు ఉంటాయా? okay. ఇప్పుడు మామూలుగా మనకి హాస్పిటల్స్లలో దొరికేటి బ్రాండెడా?
బ్రాండెడ్ తక్కువ బ్రదర్, తక్కువనే బ్రాండెడ్ సప్లై.
బ్రాండెడ్ తక్కువనా?
ఎందుకంటే బిల్స్
మరి ఎందుకు మన డాక్టర్స్ వీటిని ఎందుకు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు?
మరి కంపెనీస్ అలా ఫార్వర్డ్ చేపిస్తుంది. వాళ్ళు ఏమంటారు దాన్ని, జోబులు నింపాలి కదా, అది నింపితేనే వాళ్ళు రాసిస్తారు.
ఆహా.
లేదా వాళ్ళకేం పని, ఏ కొత్త కంపెనీ వచ్చినా వాళ్ళు రాయడం కారణం అదే.
ఆ పుష్ చేయాలంటే, ఆ మెడిసిన్ పుష్ అవ్వాలంటే వీళ్ళు వెనకాల పడతారు మార్కెటింగ్ వాళ్ళు.
ఇప్పుడు మెడికల్ దందా అంటే ఇక్కడ ఒక ఎక్స్ అనే హాస్పిటల్ ఉంది, ప్రైవేట్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్.
అవును అవును,
ఆ హాస్పిటల్ యాజమాన్యానికును ఈ ఓనర్కి మెడికల్ ఎక్కడైతే తయారైతే వీళ్ళకి సత్సంబంధాలు ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి,
ఉంటాయా? వీళ్ళందరూ పక్కడబందిగా అనుకోనే ప్లాన్ ప్రకారమే చేస్తారా అదంతా?
అంతే అంతే కదా. న్యాచురల్గా డాక్టర్కి ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి, హాస్పిటల్కి ఎంత పర్సెంటేజ్ పోవాలి, అన్నీ తీస్తారు.
ఇవన్నీ తీస్తారు,
వాళ్ళు ట్రిప్పులు ఇస్తారు, మెయింటెనెన్స్ అన్నీ, హోటల్ రూమ్స్ గిఫ్ట్లుగా ఇస్తారు, వేరే ఫర్నిచర్ గిఫ్ట్ అని, ఆ కార్ గిఫ్ట్ అని, ఏదో ఒకటి గిఫ్ట్,
అవునా? కార్ గిఫ్ట్ అంతా ఉంటుందా?
అన్నీ పెద్ద పెద్దవి, ఫుల్ రేంజ్ డాక్టర్స్ దందా, మళ్ళీ డ్రగ్ ఇన్స్పెక్టర్స్, వీళ్ళకందరికీ ముట్టందే ఏ పనులు కావు.
ఆహా, అవునా? ఇప్పటికీ అంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉండదా మరి?
పక్కా ఎప్పటికీ
ఇలా
గవర్నమెంట్ సీరియస్ తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు. సరే, ఇప్పుడు అయితే కాంగ్రెస్ ఉంది, లాస్ట్ టైం 2 దఫాలుగా బీఆర్ఎస్ ఉంది, మరి అప్పుడు ఓకేనా?
అవును, బీఆర్ఎస్ ఉంది. అప్పుడు మేము సంప్రదించాము మన హరీష్ రావు సార్ని, అంతకుముందు లక్ష్మారెడ్డి గారిని, అంతకుముందు రాజయ్య గారిని, తర్వాత లక్ష్మారెడ్డి గారు అయ్యారు, తర్వాత ఈటల రాజేందర్ గారు అయ్యారు, తర్వాత హరీష్ రావు గారు వచ్చారు. మేము నలుగురు హెల్త్ మినిస్టర్లు తిరగడమే సరిపోతుంది ఏది కౌన్సిల్ ఫామ్ చేయడానికి. తెలంగాణ సపరేట్ అయితే మన రెన్యువల్స్, స్టాంప్స్ అవి దానికే తిరగడానికి సరిపోయింది.
అన్నీ చేంజ్ అయ్యాయి.
ఆ లెటర్లు, జిరాక్స్లు, ప్రింటింగ్ తిరగడము, ప్రెస్ మీట్లు అన్నీ పెట్టడం, తిరగడం. మా అసోసియేషన్ మెంబర్స్ అందరు ఉన్నారు, కొన్ని డెడికేటెడ్గా కష్టపడి ఇల్లు అని చూడకుండా పొద్దున 6:00కల్లా వెళ్ళిపోయేవాళ్ళం ఒక్కొక్క మినిస్టర్ ఇంటికి పోవాలంటే. మళ్ళీ వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి అపాయింట్మెంట్ ఇయ్యాలా? ఇయ్యరు. అక్కడ ఒక minus point. Medical pharma hub అన్నప్పుడు మెడికల్ వాళ్ళకి ప్రోత్సహించాలి. కరోనా వచ్చింది, అప్పుడు కరోనా వచ్చిన తర్వాత ఫార్మసిస్టులు అక్కడ ఉద్యోగం లేకుండా లేరు. ఎవడు పడితే స్వీపర్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో స్వీపర్ ఆయా కూడా మెడిసిన్ ఇస్తుంది వాళ్ళకు ఉండే ఎక్స్పీరియన్స్లో. అవి ఓపెన్ ఉంటాయి ఇవి ట్యాబ్లెట్స్ బాక్సుల్లో, అసలు ఓపెన్ ఉండొద్దు, ఉండొద్దు, దానిలో పవర్ పోతుంది,
ఉండొద్దా? ఓపెన్ ఉంటే ప్రాబ్లం ఏంటి? ఓపెన్ ఉంటే పవర్ పోతుందా?
పోద్ది, పక్కా పోతుంది.
కానీ అది మనం ఇప్పుడు టాబ్లెట్ ఉంటే దాన్ని మనం తీయట్లేము కదా.
అవును, తీస్తారు వీళ్ళు, తీసి జమ చేస్తారు బాక్స్లో.
ఆహా, Okay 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 okay.
అట్లా ఓపెన్ అంటున్నా. Tablet తీయద్దు బ్రదర్, దాని పవర్ పోతుంది.
తీయద్దు.
అసలే ఉండేది తక్కువ పవరు, ఉన్న పవర్ కూడా వెళ్ళిపోద్ది, మళ్ళీ మెల్ట్ అయిపోతుంది.
మెల్ట్ అవుతుందా?
ఇంకా ఎండాకాలం అయితే కంపల్సరీ.
అవునా?
ఎండాకాలం ఆ టెంపరేచర్స్కి టాబ్లెట్స్ మెల్ట్ అయితే సిరప్ కూడా మొలాసిస్ అంటారు, అది చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో ఇవన్నీ ఆ సెగ్మెంట్ గవర్నమెంట్లో. ఇక ప్రైవేట్కి వచ్చేసరికి మెడికల్ షాప్లో చీప్గా 20-50 రూపాయలు ఇస్తారండి పర్ డే మా సర్టిఫికేట్ వాడుకొని. కోటి రూపాయలు అడ్వాన్స్ పెడతారు కొన్ని కొన్ని మెడికల్ షాప్స్కి, ఏది దందా నడపడానికి, ఫర్నిచరు అన్నీ
దందానా ఇది?
దందా.
వాళ్ళ దందా నడపడానికే ఇది చెప్పచ్చు.
దందా అనే పేరు పెట్టి చెప్పొచ్చా?
ఎందుకంటే ఇది చాలా ఈజీ అయిపోయింది వీళ్ళకి, Easy money.
Easy money.
ఇవాళ రేపు పాన్ షాప్ లాగా అయిపోయింది. మెడిసిన్ అనేది బయట దేశాల్లో ఫార్మసిస్ట్ ఒక్కడే ఇస్తాడు మెడిసిన్, వాడి కింద అసిస్టెంట్ కూడా వచ్చి మెడిసిన్ ఇవ్వడానికి లేదు, ముట్టుకోవడానికి వీల్లేదు. ఫస్ట్ అంత ప్రిస్క్రిప్షన్తో ఇస్తారు, దీని ప్రకారంగా ఇస్తారు.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోని.
ఏది ఫార్మసిస్ట్ ఉండాలి, ఎం ఫామ్ బి ఫామ్ చేసిన వాళ్ళే ఇస్తారు.
ఓకే.
ఇంకా డి ఫామ్ నథింగ్ అక్కడ.
ఓకే. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఇస్తారు కానీ.
ఇక్కడ అక్కడే మళ్ళీ వాష్రూమ్ ఫెసిలిటీ ఇస్తారు, ఫస్ట్ థింగ్ బెడ్ ఇస్తారు.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు 24 అవర్స్ ఆయన మనుషులాగా చూడాలి కదా, ఇక్కడ అక్కడ అట్లా లేదు, వాష్రూమ్ ఉండదు పర్మిషన్ దాంట్లో.
అవును. ఆ!
మళ్ళీ లేడీస్ పొద్దున వస్తారు, ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళు చేరుకునేసరికి టైం, రిలీవర్ వచ్చేసరికి 11 అవుద్ది పొద్దున.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వీళ్ళు ఇంటికి వెళ్ళాలి, వీళ్ళ హెల్త్ కూడా చూసుకోవాలి కదా, వీళ్ళు ఎక్కడి నుంచో రావాలి, జీతం పెంచమంటే పెంచడు, బోనస్ ఇయ్యడు.
హ్మ్.
అదే చదవనోడు కూడా ఉంటారు కదా, వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు.
హ్మ్.
ట్రైనింగ్ ఇచ్చిన వాడికేమో వాడికి 20,000 జీతం, 25,000 జీతం
ట్రైనింగ్ ఇచ్చేటోళ్ళు.
తీసుకున్నవాడికి.
ఆహా! ఓకే.
దాంట్లో పనిచేసే అబ్బాయి సూపర్వైజరు వాళ్ళ చుట్టంలో వాళ్ళని పెట్టుకొని వాళ్ళు ట్రావెలర్స్ ఇస్తాడు, హౌస్ అలవెన్స్ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, హెల్త్ కార్డు ఇస్తాడు, అన్నీ ఇస్తారు.
ఆ! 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 హ్మ్.
కానీ మా గురించి మీ పనికి రాకుండా. ఇప్పుడు సీఈఓ ఉన్నాడు, వాడు చదవనోడు, టు సూపర్వైజర్ వరకు వాళ్ళంతా చదవనోళ్ళే, ఫార్మసీకి సంబంధం లేని వాళ్ళే, మా మీద ఉంటారు వాళ్ళు హెడ్గా బ్రాంచుల్లో.
హ్మ్. అట్లెట్లా? అట్లెట్లా?
అంతే. అది ఎవడు అడిగి, నేను diploma in pharmacy 95
ఇప్పుడు మీ క్వాలిఫికేషన్ ఏంటిది? మీ క్వాలిఫికేషన్? sir 95 batch.
batch
కానీ ఏం చదవని వాళ్ళు లీడ్ చేస్తున్నారు.
దందా 2 months training ఇస్తారు, ఒక హాస్టల్ రూమ్ తీసుకొని వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేసి ఒక్కొక్క బ్రాంచ్లో అప్పచెప్పేస్తారు.
ఆ! ఆ! ఆ!
అవి రెగ్యులర్ నడిచే దందా. మళ్ళీ పెద్ద పెద్ద మెడికల్ షాప్లో కూడా వాళ్ళ చుట్టూ వాళ్ళని పెట్టుకొని, అరే బాబు ఇదిగోరా ఈ మెడిసిన్కి ఇది, మళ్ళీ రైటింగ్ కూడా సరిగా అర్థం కాదు.
ఇప్పుడు ఈ దందాలో లాభం పడేది ఎవరు? హాస్పిటల్స్ వాళ్ళా?
ఓనర్ హాస్పిటల్లో ఓనర్
టాబ్లెట్స్ ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ అవుతుందో వాళ్ళు.
వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ మధ్యలో మళ్ళీ రీటైల్ తర్వాత
వాళ్ళు అండ్ హాస్పిటల్స్. డిస్ట్రిబ్యూషన్ మధ్యలో. దీని మీద కేసు ఫైల్ చేయొచ్చా?
చేయొచ్చు. కానీ కేసు ఇవాళ రేపు
మరి దీనికి ఎవిడెన్స్ కావాలి కదా! ఎవిడెన్స్ కావాలి కదా!
ఎవిడెన్స్ ఏముందండి, మాకు ఎవిడెన్స్ ఇస్తే మేము ఎవిడెన్స్ ప్రూవ్ చేయగలుగుతాం. ఇప్పుడు 20% షేర్ ఇస్తానంటే నాది రోజుకి 5 లక్షలు సేల్ అయ్యేదండి, అలా కోటి రూపాయలు సేల్ అయ్యే మెడికల్ షాప్స్ ఉన్నాయి ఏ పర్ డే.
హ్మ్. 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 ఏ పర్ డేనా? పర్ డే కోటి రూపాయలా? సేలే.
కొన్ని పెద్ద పెద్ద మెడికల్ షాప్స్ ఉన్నాయి, హాస్పిటల్ మెడికల్ షాప్స్ ఉన్నాయి, కోటి రూపాయలు నడిచే మెడికల్ షాప్స్ ఉన్నాయి పర్ డే.
ఆ! పర్ డేకి.
కానీ 10,000 ఇస్తారు.
ఓహ్!
ఫార్మసిస్ట్ అనేవాడికి గోడకు ఫోటో ఫ్రేము లైసెన్స్ పెట్టుకొని 10,000 ఇస్తాడు.
ఆ!
ఇంకోటి, ఇప్పుడు నేను చనిపోయాను అనుకో, అది రన్ అవుతూ ఉంటుంది.
ఆయన పేరు చెప్పుకొని ఆయన చాలా పెద్ద ఆ! చనిపోయినా కూడా.
చనిపోయినా కూడా వాళ్ళ భార్యకు కూడా ఆ 50 రూపాయలు ఇయ్యని దౌర్భాగ్యులు ఉన్నారు ఓనర్స్.
ఎవరిని?
మరి ఇవంతా బ్లాక్ మనీ.
ఆ!
ఇప్పుడు ఎక్స్ట్రా ప్రాఫిట్ అంతా బ్రాంచ్లో ఓపెన్ చేస్తారు, వీళ్ళే ఎదుగుతారు, బెంజ్ కార్లు కొనుక్కుంటారు, అన్నీ డెవలప్ అవుతారు.
హ్మ్.
ఫార్మసిస్ట్ అనేవాడు ఇంతవరకు డెవలప్ కాలేదు. నేను గత ప్రభుత్వంలో అందరి మినిస్టర్ని, సీఎంని కూడా అడిగా, సార్ కేసీఆర్ సార్ని కూడా అడిగా డైరెక్ట్, సార్ దీన్ని మార్పులు కావాలి, కౌన్సిల్ ఒకటి కావాలి, ఫామ్ అవ్వాలి.
ఆ! ఏది గత సీఎం గారా?
దీని కౌన్సిల్ ఫామ్ అవడానికి కానీ ఒక ఏకైక వ్యక్తి డాక్టర్ వివేక్ ఆనంద్ వెంకటస్వామి, ఇప్పుడు ఆయన మంథని ఎమ్మెల్యే అనుకుంటా అటు సైడ్ ఆ దగ్గరలో, ఆయన సైన్ దగ్గరుండి సైన్ చేయించాడు. లేకపోతే ఆ పని కూడా అయ్యేది కాదు. దానికి కారణం మా అసోసియేషన్ మెంబర్స్ ప్రోత్సాహము, ప్లస్ ఆ ఫైనల్ మూవ్ చేసింది నేనే అనమాట. ఆ ఫైల్ వాళ్ళ వెనకాల పడి కంప్లీట్ చేస్తే
15 సంవత్సరాలుగా మీరు ఫైట్ చేస్తున్నారు కదా మెడికల్ దందా పైన, అక్కడిక్కడ జరుగుతుందని చెప్పి, మీరేం సాధించగలిగిల్లు?
అవును అవును పేరు సాధించాను అంతే, కానీ ఆ పేరు ఉపయోగపడదు కదా. ఇప్పటికైనా ఏ డ్రగ్ కంట్రోల్లో ఎవరికైనా వెళ్ళినా కూడా తిరుమలరావు డ్రగ్ ఇన్స్పెక్టర్స్కి చాలామంది తిరుమలరావు అంటే గుర్తుపడతారు. కాలేజీలో పిల్లలకి అందరికీ ఫలానా వ్యక్తి అంటే గుర్తుపడతారు. అది ఒక్కటి. కంటి వెలుగు ప్రోగ్రాం ఎవరు చెప్పారనుకున్నారు?
కేసీఆర్ గారు.
కేసీఆర్కి 19/4/2016 నైట్ 11ంటికి వాటర్ సంబంధించింది టీ న్యూస్లో అవుతుంది ప్రోగ్రామ్ చర్చ. నేను ముందే వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత ఆయన బయటకు వచ్చేసరికి 11 అయిపోయింది.
నైట్.
అప్పుడు నా ఫార్మసీ గురించి చెప్తూ లాస్ట్లో ఇంకొక మెయిన్ చెప్పాను ఏంటంటే, సార్ తెలంగాణ తీసుకొచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు ముసలి వాళ్ళు అందరూ ఆ మసక కనిపించట్లేదు, ఫ్లెక్స్లు మీ బోర్డులు మీ ఫేస్ మసక మసక కనిపిస్తుంది సార్, వాళ్ళకన్నా ఏదో ఒకటి చేద్దాం సార్, ఫ్రీ I glasses ఈ స్కీమ్ పెడితే చాలా బాగుంటుంది సార్, అట్లనే మా ఫార్మసీ రంగాన్ని అభివృద్ధి చేద్దాం సార్, తక్కువ జీతాలతో పనిచేస్తున్నాం సార్, మేము నాశనం అవుతున్నాం సార్, మోసపోతున్నాం సార్, ఏదో ఒకటి జరగాలి సార్ అని చెప్పి బయటకు వచ్చేసాను.
ఇట్లనే అన్నారా?
ఇట్లా నేను నెక్స్ట్ డే కాల్ కూడా చేశారు. వెళ్ళా, అక్కడికి వెళ్తే చెంచాలు ఉంటారు కదా, వాళ్ళు రాని కూడా చేశారు.
అర్ని.
మళ్ళీ తర్వాత కలిస్తే చేద్దాం తమ్మి, చూద్దాం తమ్మి అన్నారు. తర్వాత హరీష్ రావు అన్న కూడా నాకు ఉద్యోగం ఇస్తున్నారు, కేటీఆర్ కూడా నాకు ఉద్యోగం ఇస్తున్నాడు, ఈ కవితమ్మని కూడా కలిసాము. ఈ ఆమె కూడా ఫోన్ చేసి కలిసింది, ఎవరిని డ్రగ్ కంట్రోల్ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడింది. ఆమె ఇంతలోపల ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఆమె ఇప్పుడు ఎక్కడైనా సరే ఫార్మసీ చదివిన వాళ్ళకి ఉపయోగపడాలి. ఇప్పుడు IT చదివితే IT పనే చేస్తారు కదా, మెకానికల్ పని చేస్తే మెకానికల్ చేస్తారు చాలామందికి.
అవును అవును అవును
IT కంపెనీస్లో కూడా ఈ సోకాల్డ్ కేటీఆర్ గారికి ఎన్నోసార్లు చెప్పాము. ఇప్పటికి కూడా నా మెసేజ్లు చూస్తే మీరు వండర్ అవుతారు. నా ఫేస్బుక్లో 15,000 జీతం ఏంటండి, 15,000 సంవత్సరాలకి, 15 సంవత్సరాలకి కూడా 15,000 జీతమా? ఏది నాన్ IT చిన్న చిన్న జాబ్స్కి పెంచమంటే పెంచరు. అట్లాంటి లేబర్ యాక్ట్ ఎందుకు, వేజెస్ యాక్ట్ ఎందుకు, ఫార్మసీ యాక్ట్ ఎందుకు, లాస్ అంటూ. ఇప్పుడు హెల్మెట్ లేకపోతే ఎంత స్ట్రిక్ట్ ఉంటున్నారు.
అవును
అమాయకుడు మామూలుగా స్లోగా వెళ్ళేవాడు పట్టుకుంటారు, స్పీడ్గా ర్యాష్ వెళ్ళేవాడు తాగి ఒక ఫోన్ కాల్ రానే.
అవును. రైట్ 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 ఓకే, అది మనం చూస్తున్నాము నిత్యం. దీనికి పరిష్కారం చెప్పండి.
పరిష్కారం ఒకటే, లాస్ట్ ప్రభుత్వం ఫార్మసిస్టులది నెగ్లెక్ట్ చేసింది. ఈ ఇయర్ మొన్న రేపు సెప్టెంబర్ 22 మాది వస్తుంది World 25th World Pharmacist Day last time మన దామోదర్ నరసింహ గారిని కలిసాం, హెల్త్ మినిస్టర్ని. సార్ మాకు ఒక టైం ఇవ్వండి, దీని సమస్యని పరిష్కరిద్దాం, మేము ఇంకా చీప్గా పనిచేయలేము, అట్లాంటప్పుడు లైసెన్స్ ఎందుకు, ఇంకా కాలేజ్ ఎందుకు, చదువు ఎందుకు, వృత్తి ఎందుకు? ఈ ఫార్మసీ లేకుండా మందులు ఇస్తున్నారు, ఎక్స్పైరీ చూడకుండా మందులు ఇస్తున్నారు. ఒక అరికట్టాలి కదా ఫస్ట్. ఎవడు పడితే వాడు మందులు ఇస్తే ఇంకెందుకు సరిగ్గా చదివి, కాలేజీలు ఎందుకు, మెడికల్ షాప్లు ఎందుకు, ఆ స్టాంపింగ్ ఎందుకు మాకు రెన్యువల్? సో ఫారెన్లో ఒక సిస్టమ్ ఉంటుంది. ఫారెన్ కాదు, కేరళ నెంబర్ 1 రూల్స్ పాటిస్తారు, జీతాలు ఎక్కిస్తున్నారు. బెంగళూరు పాటిస్తున్నారు, మినిమం 21, 21, 25 ఇస్తున్నారు స్టార్టింగ్.
ఎంత జీతం ఉంది కేరళలో? 25 మినిమం.
బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే పెంచుతారు.
అంటే ఇయర్లీ ఇయర్లీ పెంచుతారా? ఓకే.
మళ్ళీ మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర అయితే రోజు 1000 ఇస్తున్నారు.
స్టార్టింగే 21. అరే 30 అవుతుంది మన మంత్లీ మంచిగా.
30 అయితే ఫార్మసిస్ట్ ఉండాలి, ఓన్లీ సంతకాలు పెట్టాలి, అంటే ఏ మెడిసిన్ కరెక్ట్గా ఇస్తున్నాడా లేదా. తర్వాత బెంగళూరు చేంజ్ అయింది, బెంగళూరు దందా పెరిగింది.
మన కాడ 15
మంది 10నే, అది కూడా ఇయ్యని వాళ్ళు ఉన్నారు. ఆ 50 రూపాయలు కూడా ఇవ్వని వాళ్ళు ఉన్నారు. సర్టిఫికేట్ మీకు ఇచ్చారు బ్రదర్, మీరు ఓనరు, మీరు 50 రూపాయలు ఇస్తారు డే, ఎంత వాడుకుంటారు
డే. కానీ మీ సర్టిఫికేట్ మీద నేను వాడుకుంటా, కానీ మీకు నేను 50 రూపీస్ ఇస్తా.
అంతే. మేము 50 రూపీస్ అడగలే ఎప్పుడు, కానీ అది దందా అయిపోయింది వాళ్ళది.
ఎవరిని?
మిగతా వాళ్ళు బెనిఫిట్స్ అన్ని తీసుకుంటారు కదా. మరి దొంగ లెక్కలో వాళ్ళ ఐటీస్లో రిటర్న్స్ చూసుకుంటే ఈ మాకు
ఈ విషయము మరి గవర్నమెంట్కి తెలీదా?
తెలుసో లేదో కానీ సీరియస్గా తీసుకోవట్లే. వాళ్ళకి తెలవాలనే నేను మీ దగ్గరకు వచ్చింది. ప్రతి ఇంటర్వ్యూలో చెప్పేది అదే. ఇప్పుడు ఇన్ని కాలేజెస్ 10 లక్షలు అవుద్ది, అమ్మాయిలు ఎంత ఫార్ములాస్ పెద్ద పెద్ద చదువుకోవాలంటే not a joke. ఇండస్ట్రీలో కూడా 8,000 10,000 జీతం. ఫార్మా హబ్బు అని పెద్ద గొప్పగా చెప్పుకున్నారు కదా, IT hub కన్నా మాదే సేల్స్ ఎక్కువ, రోజు దందా మాది. కానీ IT వాళ్ళకి 3 నెలలకే ఇస్తారు, కానీ కంపెనీ ముందే పే చేస్తుంది, కానీ బిల్స్ అన్నీ లేట్ వస్తాయి.
ఓకే.
మాది అట్లా కాదు కదా, రోజు కోటి రూపాయలు మినిమం నడుస్తుంది. పాపం చిన్న ఊర్లలో కూడా 10,000 నడుస్తుంది బ్రదర్. ఇప్పుడు మళ్ళీ కరోనా వస్తుంది, ఇప్పుడు జాగ్రత్త ఉండాలని గవర్నమెంట్ చెప్పాం. అప్పుడు కూడా చెప్పాం ఏమని, ఎయిర్పోర్ట్స్ టైట్ చేయండి, ఎయిర్పోర్ట్స్ని సముద్ర తీరంలో వచ్చే వెహికల్స్ అన్ని తయారు, వైన్ షాప్స్ ఓపెన్ చేయొద్దని చెప్పా, డోర్ డెలివరీ చేయమని చెప్పా.
ఏ కోవిడ్ వచ్చినప్పుడు 2021,
స్విగ్గీ కోవిడ్ వచ్చినప్పుడు అదే 2019 నుంచే కదా స్టార్ట్ అయింది.
21, 20 నుంచి వెళ్ళి స్టార్ట్ అయింది. మన కాడ 21 నుంచి వెళ్ళి ఎక్కువ అయిపోయింది.
మాస్కులు అసలు ఇప్పుడు కూడా సభలు పెట్టద్దని చెప్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు పెరుగుతున్నాయి మరి, నిజమే.
ఇప్పుడు మీటింగ్స్ పెరుగుతున్నాయి. తర్వాత ఏంది, స్టాఫ్ తక్కువ.
కోవిడ్ కేసులు పెరుగుతాయి.
లాస్ట్ టైమే నర్సులు ఇంటికి వెళ్లకుండా, ఫార్మసిస్టులు ఇంటికి వెళ్లకుండా, డాక్టర్లు ఇంటికి వెళ్లకుండా, అంబులెన్స్ డ్రైవర్లు ఇంటికి వెళ్లకుండా, హాస్పిటల్లో మగ్గిపోయి తిండి లేక నిద్రాహారాలు మాని వాళ్ళకేమో జీతాలు తక్కువ ఉంటాయి. ఇప్పుడు కేరళ నర్సులు ఉన్నారు, వాళ్ళు బయట పోతే మన నర్సుల కన్నా వాళ్ళకే ఎక్కువ వస్తాయి. 3 లక్షల నుంచి 10 లక్షల జీతం తెచ్చుకుంటున్నారు మంత్లీ.
యాన్యువలా? మంత్లీయా?
మంత్లీ నర్సులు, ఫార్మసిస్టులు కూడా.
నర్సులకు అంత ఉంటుందా?
10 lakhs జీతాలు ఇస్తున్నారు బ్రదర్ బయట దేశంలో.
అవునా?
దుబాయ్ లాంటి జీతం చిన్న జాబ్స్ వాడు కూడా ఇప్పుడు 80,000, సింగపూర్ లాంటి వాడు కూడా 80,000 ఇస్తున్నారు ఎవరికైనా సరే. ఫార్మసీ మెడికల్ దాంట్లో అయితే ఇంకా ఎక్కువ ఇస్తారు.
మన రాష్ట్ర మంత్రుల్లో ఎవరినైనా కలిసిల్లా?
కలిసాం బ్రదర్, మన హెల్త్ మినిస్టర్ గారిని కలిసాము.
ఎవరు కలిసిల్లు? ఏమని
ఆయనతో టైం అడిగాము. టైం అడిగితే సార్ దీనికి ఒక
అడిగామంటున్నారు. మీకు టీం ఉందా?
టీం ఉంది, ఉంది, ఫోటో కూడా ఉంది.
ఉందా? ఓకే, ఎంతమంది వెళ్తారు మీరు జనరల్?
మేము 15-20 మంది వెళ్తాం.
ఆ టీంకి లీడ్ మీరేనా?
మా ప్రెసిడెంట్ శివకుమార్ ఉన్నారు, ఆయన ఒక బ్యాచ్, ఇంకో బాలరాజు గారు అని ఆయన ఇంకో బ్యాచ్. వాళ్ళు తెలంగాణ ఫార్మసిస్ట్ అసోసియేషన్, మాది ఇండియన్ ఫార్మసిస్ట్ అసోసియేషన్. మళ్ళీ ఇంకోటి తెలంగాణ లేదు ఈసీఎల్ దగ్గర, మన ఇటు ఈసీఎల్ కాదు, మన ఉప్పల్ రూట్.
బాలరాజ్ గారు హన్మకొండనా? Right, okay.
మళ్ళీ ఇంకో అతను తెలంగాణ ఫార్మా సొసైటీ ప్రెసిడెంట్, ఆయన అయితే సైంటిస్ట్, ఆయన అయితే దారపోసాడు అనుకో.
ఓకే,
మళ్ళీ మా Shivakumar Indian pharmacist president.
Yeah, meeting ఎప్పుడుంది minister గారితో?
వాళ్ళు ఇవ్వాలి కదండి, ఇవ్వలే.
అపాయింట్మెంట్ ఇవ్వట్లేరు.
వాళ్ళు ఎవరికి ఇస్తారు తెలుసా? షాపుల వాళ్ళకి, వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ అయినాయి, ఫార్మసీ ఎలక్షన్స్ అయినాయి, మమ్మల్ని గెలిపిలేదు, మమ్మల్ని నించోనీయలేదు సరిగా.
ఇనాగ్రేషన్.
మళ్ళీ ఇంకోటి, వాళ్ళు ఈ మెడికల్ షాప్ అసోసియేషన్ వాళ్ళది వేరే ఉంటుంది, అసలు వాళ్ళకి ఇన్వాల్వ్ సంబంధం లేదు. ఇప్పుడు ఒకటి చెప్తాను బ్రదర్, డాక్టర్స్ అసోసియేషన్ ఉంది, దాంట్లో బయటోడు వచ్చి నిలబడతాడా? ఓన్లీ డాక్టర్సే నిలబడతారు.
ఓన్లీ డాక్టర్సే. అవును,
ఫార్మసీ దాంట్లో కూడా ఓన్లీ డాక్టర్సే నిలబడాలి. ఫార్మసీ దాంట్లో ఓన్లీ ఫార్మసీలు నిలబడాలి, వాళ్ళకి సంబంధం లేదు బయట వాళ్ళకి.
ఫార్మసిస్ట్ వాళ్ళే. అవును.
వీళ్ళు మా దాంట్లో వచ్చి అదే మెడికల్ షాపు చదవని వాళ్ళు, medical shop owners, pharmacy owners మా దాంట్లో పోటీ పడి వాళ్ళే గెలుచుకున్నారు, వాళ్ళ ప్యానెల్ని గెలిపించుకున్నారు.
ఎవరు ఫార్మసిస్ట్? ఆహా, okay okay okay
ఈ రూల్స్ రెగ్యులేషన్స్ కానీ కూడా చేస్తున్నారు.
ఓకే. మరి ఇప్పుడు గవర్నమెంట్ చూసిన చోద్యం చూసినట్టు చూస్తుందంటే గవర్నమెంట్కి ఏమైనా లాభార్జన ఉందా దీంతో?
ఉంటుంది కదా న్యాచురల్గా, ఎందుకు ఉండదు బ్రదర్?
ఉంటుందా? అవునా?
ఇప్పుడు వైన్ షాప్స్ ఇవేవైనా పెద్ద పెద్ద అదే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంకేదైనా
వైన్ షాప్స్ అంటే ఓకే, గవర్నమెంట్ గారి ఆధీనం, అది ఆధీనంలోనే, కానీ మెడికల్ దందా కూడా
మెడికల్ దందా కూడా.
ఓకే. గవర్నమెంట్కి ఇప్పుడు మీరు సూటిగా మీరు ఇచ్చే విన్నపం ఫైనల్లీ.
విన్నపం ఒకటే అండి, ఎన్నో సాధించాము, కనీసం ఈ ఒక్కసారికి మా అసోసియేషన్ మెంబర్స్ అందరినీ పిలిచి, ఎన్నో మీటింగ్లు జరుగుతున్నాయి సెక్రటేరియట్లో, జీతాలు కావాలి, భవిష్యత్తు కావాలి, ప్రొఫెషన్ని కాపాడాలి. ఎందుకంటే ఫార్మాసిటీ అని పెద్దది పేరు వస్తుంది, మరి దాంట్లో పనిచేసే విధంగా పనిచి తరానికి, నెక్స్ట్ తరానికి, రాబోయే తరానికి, లేదా ఉన్న తరానికి వాళ్ళకి మంచి చేయాలని మా కోరిక.
రైట్. మీరు ఒక ఫార్మసిస్టా?
అవునండి.
ఓకే. ప్రజెంట్ మీరు ఆ ఫీల్డ్లోనే ఉన్నారా?
ఫార్మసిస్ట్ అంటే ఈ ప్రొఫెషన్ నుంచే తిరుగుతాను కదా, నా సొంత మెడికల్ షాప్ లేదు, లైసెన్స్ ఉంది, సర్టిఫికేట్ ఉంది, నేను
అదే నేను మెడికల్ షాప్ ఇయ్యలేదా?
ఇవ్వలేదు. ఇంకోటి గవర్నమెంట్ కూడా లోన్స్ కావాలని అడిగాము.
హ్మ్.
పాత గవర్నమెంట్ గొర్రెలకి మేకలకి లోన్స్ ఇచ్చినప్పుడు 25,000 కోట్లు ఇచ్చినప్పుడు మా ఫార్మసీ సొంతంగా పెట్టుకోవడానికి మాకు లోన్ ఇప్పిస్తే మేమే సొంతంగా పెట్టుకుంటాం అట్లా అడిగాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా అడుగుదాం అనుకుంటున్నాం.
పోనీ మీరు ఒక షాప్ పెట్టుకుందామని ఆ మైండ్‌లో ఉందా? ప్లాన్ ఉందా?
ఒకళ్ళు ఉందనుకోండి అనుకుందాం, నాలాగా తిరిగేటోడు ఎవరు ఉంటారు?
ఆ! ఆ! అది కూడా పాయింటే.
ఇప్పుడు నాలాగా ఇప్పుడు నేను ఢిల్లీ వెళ్దాం అనుకుంటున్నా, వెళ్తుంది.
అంటే అంటే దందా ఎక్కువైతది ఇంకా.
ఇప్పుడు ఎవరు పడితే వాడు పెడుతున్నాడు అండి.
మరి డ్రగ్ ఇన్స్‌పెక్టర్స్ ఏం చేస్తున్నట్టు?
ఇప్పుడు డ్రగ్ ఇన్స్పెక్టర్స్ 50 మంది అండి సిటీలో, హైదరాబాద్లో.
ఆ! ఆ! ఆ!
వరంగల్కి నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు అంతే, టోటల్ వరంగల్కి అంతే.
హ్మ్. ఆ!
డ్రగ్ ఇన్స్పెక్టర్స్ కూడా పోస్టులు ఇయ్యరు అసలు. యాక్చువల్ ఫార్మసిస్ట్ పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టులనే ఇస్తే మాలాంటి వాళ్ళకి ఎంతోమంది ఉన్నారు.
ఆ!
ఒక్కొక్క మెడికల్ షాప్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, ఎవరు ఉన్నారు, ఫార్మసిస్ట్ ఉన్నాడా, ఏ విధంగా నడుస్తుంది, క్లీనింగ్ ఉందా లేదా,
హ్మ్.
ఎక్స్పైరీ డేట్స్ ఎన్ని ఉన్నాయి అన్నీ చూసుకొని మనం పగడబందిగా చేసుకోవచ్చు.
ఓకే. పెద్ద స్కామ్ అంటూ హైదరాబాద్‌లో ఎక్కడ జరిగింది? వరంగల్‌లో ఎక్కడ జరిగింది?
ఇక స్కామ్ అంటే ఇదే బ్రదర్.
హ్మ్.
ఇప్పుడు మీకు రాయించుకున్న ప్రకారం ఇవ్వాలి కదా. ఇప్పుడు నువ్వు అదే స్కాము,
ఇదే స్కాము. దీన్ని అడిగే వాళ్ళు గాని ఎవ్వరు ఉండరు.
ఎవరు లేరు,
ఎవ్వరు లేరు.
అడిగితే ఇరికిస్తారు పక్కా.
ఇరికిస్తారా?
నన్ను ఇరికిచ్చారు.
ఎట్లా ఇరికిచ్చిళ్ళు?
నేను ఫార్మసిస్ట్ ఒక దగ్గర జాబ్ చేస్తుండేవాడిని.
ఆ!
చేస్తుంటే ఒకరోజు డ్రగ్ ఇన్స్పెక్టర్ వచ్చేసాడు.
హ్మ్.
వచ్చి ఫార్మసిస్ట్ లేడని కేసు బుక్ చేశాడు.
హ్మ్.
కేసు బుక్ అది ఒక నోటీస్ ఇవ్వకుండా, ఫస్ట్ నోటీస్కే ఎవరు వెళ్ళొద్దు కోర్టుకి, కానీ ఒక నోటీస్కే నన్ను ఇరికిచ్చేద్దాన్ని చూశారు.
హ్మ్. ఆ!
నేనన్నా నాకు జీతం ఇస్తే నేను ఉంటా, రోజుకి 5 లక్షలు సేల్ అవుతుంది, దాని ప్రకారం నాకు ఇమ్మని చెప్పండి, ఆ 20% షేర్ రాసి ఆ పేపర్ ఇమ్మని చెప్పండి, దాని ప్రకారం నాకు ఇమ్మని చెప్పండి.
హ్మ్.
ఆ పేపర్ ఎందుకు ఇలే, ఆ మోసం కదా. వాళ్ళు వాళ్ళ లెక్కల్లో చార్టెడ్ అకౌంట్లో ఎంతో ఇస్తానని రాసుకుంటారు, అట్లా ఎన్నో నడుస్తుంది. అదే దందా, అదే మాఫియా కదా మరి.
హ్మ్. మీ మీద కేసయిందా అప్పుడు?
కేసు అయింది.
హ్మ్.
కేసు అయినప్పుడు అదే చెప్పా కోర్టులో.
ఓకే.
కోర్టులో ఏమని చెప్పానంటే, సార్ నన్ను ఒక్కడే కాదు సార్, చాలా మెడికల్ షాప్లో ఫార్మసిస్ట్ ఉంటాడు, ఎందుకుంటాడంటే చీప్ శాలరీ ఇస్తాడు, 50 రూపాయలు ఇయ్యరు.
హ్మ్.
మేము 50 రూపాయలు ఇమ్మని నేను ఎక్కడ అడగలే, ఎక్కడ రాయించుకోలే. మాతో 20% షేర్ ఎట్లా రాసుకుంటారో, ఇప్పుడు రెంట్కి తీసుకుంటే రూమ్ రెంట్ కానీ ఆ షాప్ రెంట్ కానీ ఎట్లా రాసుకుంటారో ఆ టర్మ్స్లో మాతో కూడా రాయించుకుంటారు.
హ్మ్.
ఆ కాపీ మాకు ఇయ్యరు. మరి అదే అరికట్టాలని మేము చూస్తున్నాం.
హ్మ్.
అది ఆ ఫైటింగ్ చేస్తున్నానే నన్ను ఇరికించడానికి ట్రై చేశాడు వీక్ పాయింట్లో.
ఇప్పుడేమైంది మరది?
కేసు కోర్టు వేసుకున్నాను
ఓకే. ఎప్పుడు జరిగింది ఇదంతా?
2016లో, 15 15 15 15
16, 15. హ్మ్. ఎక్కడ హైదరాబాద్?
హైదరాబాద్. అట్లా ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా అయింది. మళ్ళీ ఇంకో అతను కేసు గెలిచాడు.
హ్మ్.
ఆ అబ్బాయి నెంబర్ మిస్ అయిపోయింది.
ఓకే.
లేకపోతే ఆ కోర్టు కూడా ఇచ్చింది, కంపెన్సేషన్తో కూడా కట్టించింది.
ఆ!
సో ఏదైనా ఫార్మసీ చదవాలంటే లేదా మెడికల్ షాప్లో ఏదైనా ఏ మందు పడితే ఆ మందు తీసుకోకూడదు, ఆ రైటింగ్ సరిగా ఉండదు. డాక్టర్స్ కూడా విన్నవించేది ఏంటంటే రైటింగ్ అన్నా సరిగా రాసి ఇవ్వండి, వీళ్ళు మందులు ఎవరు పడితే వాడు ఇష్టం వచ్చిన ఇస్తున్నారు, అట్లా ఇవ్వకూడదు. ఎక్స్పైరీ చూసి జాగ్రత్తగా డిస్పెన్స్ చేయాలి. అది గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా క్లినిక్ అయినా. అది మా ఉద్దేశం. జీతాలు పెంచమని చెప్తున్నాము, ఆ సర్టిఫికేట్ వాల్యూకి ఇమ్మని చెప్తున్నాము, ప్రొఫెషన్కి వాల్యూ ఇమ్మని చెప్తున్నాము. ఇండస్ట్రీలో కూడా అంతే, డిస్ట్రిబ్యూషన్లో అంతే, హాస్పిటల్ అంతే.
ఇదంతా ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మీరు ఒక మినిస్టర్, ఒక మీటింగ్.
ఒక మీటింగ్ సీఎం తోటి, మన హెల్త్ మినిస్టర్ గారితో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తే నాతో అందరు మినిస్టర్ టచ్లో ఉంటారు. ఎలక్షన్స్ బిఫోర్ అందరితో మాట్లాడా, ఎమ్మెల్సీస్ తోటి, కాబోయే మంచి లీడర్స్ తోటి, పవర్లోకి రానితామి నేను చేస్తా, చేద్దాం ఏదో ఒకటి అన్నాను. మరి ఇంతవరకు ఏం కాలేదు,
ఇప్పుడు అపాయింట్మెంట్ దొరకట్లేదు.
దొరకట్లేదు. ఎందుకంటే బిజీ ప్రోటోకాల్ అప్డేట్. ఇంకోటి అప్డేట్ అంటే నేను గుర్తొచ్చింది, మేము పొద్దున్నే 6 o'clock వెళ్తామండి. ఎవరైనా నాలాంటి వాళ్ళు అయితే ముఖ్యంగా పంచువల్ మెయింటైన్ చేసేవాడు 6 o'clock కల్లా ఉంటాం ఎనీ VIP దగ్గర. ఆ పిఏ అరే ఫస్ట్ వీళ్ళు వచ్చారని చెప్పాలి కదా, ఈ పర్సన్ వచ్చాడని చెప్పాడా, రాడు.
అవును.
వెనకాల చెంచాగాలు ఎవరో వాళ్ళు ఉంటారు కదా, భజన చేసి వాళ్ళు వస్తారు. వాళ్ళతో అపాయింట్మెంట్ ఫుల్ అవ్వగానే మాది పక్కన పెట్టేస్తారు, తర్వాత రండి మళ్ళీ వెళ్తాం. అట్లా ఎంతెంతో దూరం దూరం నుంచి వస్తూ ఉంటాం, ఊర్ల నుంచి వస్తుంటారు. వాళ్ళకి అందరు సరిగ్గా అప్డేట్ లేదు మినిస్టర్ దగ్గర. అదొకటి. ఈ ఫిలిం ఇండస్ట్రీలో కూడా అదే సేమ్ ప్రాబ్లం.
ఫిల్మ్ ఇండస్ట్రీ ఏంటిది?
ఫిలిం ఇండస్ట్రీ ఇప్పుడు యాక్టర్ ఉన్నాడు, పెద్ద యాక్టర్స్ ఉన్నారు. ఫస్ట్ మనం వెళ్తామా, ఆ పిఏరో మేనేజరో గన్మెనో, సార్ వీళ్ళు ఫస్ట్ వచ్చారు వీళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వండి అని రాయించుకోవాలి. ఒక పద్ధతి అని ఉంటుంది. ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. ఇవాళ రేపు ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీకు తెలుసు, పెట్రోల్ ఎంత రేటు ఉంది, టిఫిన్ ఖర్చు, ఒక రూము మిస్ అయ్యామంటే మళ్ళీ ఇంకో నెక్స్ట్ డే రమ్మంటారు.
అవును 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 అవును.
సో ఇవన్నీ మేము ఒకప్పుడు ఎన్నో పనులు చేశాం. ఓవర్సీస్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అని ఉంది, స్థాపించింది నేనే, ప్రింట్ కూడా ఉంది నాకు. అది ఎందుకంటే ఎంతోమంది యువకులు మోసపోతున్నారు, దొంగ వీసాలు ఇచ్చి, దొంగ ఇంటర్వ్యూలు ఇచ్చి.
అవునా?
ఇది వెళ్తే అప్పుడు వినోద్ గారు అని లేబర్ మినిస్టర్ అప్పుడు 2004లో, ఆ పేపర్ క్లిప్పింగ్ కూడా ఉంది నా దగ్గర, నా ఫోన్లో కావాలంటే చూపిస్తాను.
Okay okay
అది చూపించి వెంటనే సార్ ఇలా ఓవర్సీస్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ పెడితే ఇలా కొద్దిగా ఇంటర్వ్యూస్ చేయించి ఎవరు మోసపోకుండా ఉంటుంది సార్ అంటే స్థాపించారు. అట్లా మంచి పనులు చేసుకుంటూ పోతూనే ఉన్నాం. సపరేట్ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడున్న స్టేజ్కి ఇప్పుడు ఈ మొబైల్ వాడకంలో చూసి అంత మైండ్ ఇరిటేషన్ అయ్యి డైవర్ట్ అవుతున్నారు. ఈ Lecturers, teachers, ఆఫీసులో కూడా మళ్ళీ ఇంకోటి దూరం దూరం ట్రాన్స్ఫర్లు ఉండొద్దు ఆడవాళ్ళకి ముఖ్యంగా.
right.
బస్సులు అయితే ఎంత మంచిగా ఆలోచించిందో గవర్నమెంట్,
Yeah.
ఆడవాళ్ళకి ఫ్రీ బస్ అని. అట్లా దూరం దూరం జాబులు చేసే వాళ్ళని Health point of వ్యూలో వాళ్ళని కాపాడండి.
Right.
ఫ్యామిలీని చూసుకోవాలి. వాళ్ళ హెల్త్ బాగుంటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కుక్కలతో బెడద, ర్యాష్ డ్రైవింగ్తో బెడద, మళ్ళీ రేపులతో బెడద. ఇవాళ రేపు తాగేసి ఎవడు ఏం చేస్తున్నాడో తెలియదు, ఇంటి పక్కనోడు ఏం చేస్తున్నాడో సేఫ్టీ లేకుండా అయిపోయింది. సో ఇవన్నీ దృష్టిలో ఆలోచించుకొని నేను మంచి చేద్దామని చూస్తున్నాను.
Right రైట్. సో ఇక్కడ వీళ్ళది ఒక్కటే ఎయిమ్గా తెలుస్తూ ఉంది, గవర్నమెంట్తోని ఒక్క మీటింగ్, ఒకే ఒక్క మీటింగ్, ఒక్క అపాయింట్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళు వేడుకుంటా ఉన్నారు. సో ఇది నిజంగా ఇది ఒక మీటింగ్ అనేది వీళ్ళ సక్సెస్ అయితే నిజంగా మెడికల్ దందాన్ని ఆపేటువంటి అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.